Hello guys, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, బరువైన సామాన్లు మోసుకుని వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఎటువంటి వెహికల్ అయితే లేదు. చాలా అంటే చాలా బరువుగా అయితే ఉన్నాయి. అయినా పర్వాలేదు, తగ్గేదేలే అని నేనైతే వెళ్తున్నాను అన్నమాట. చాలా బరువుగా ఉన్నాయి. ఇలా చూడండి, చాలా అయితే చాలా బరువుగా ఉన్నాయి అంటున్నాడు మనోడైతే. ఫాస్ట్గా అయితే నడుస్తా ఉన్నాడు. మొత్తం కాలినడకే అన్నమాట. చాలా దూరం అయితే వెళ్ళాలన్నమాట. ఈ వీడియో దేనికోసం అంటే, రోడ్ అయితే లేదన్నమాట. చూడండి ఎలా కష్టపడుతున్నాం మేమైతే, చాలా కష్టం అన్నమాట. చాలా ఎండగా కూడా ఉంది చూడండి, చాలా ఎండగా అయితే ఉంది. మనోడైతే మొత్తం చెమటతో తడిచిపోయాడు అన్నమాట. నేను కూడా తడిచిపోయాను. ఇలా చూసుకున్నట్లయితే మనమైతే రెస్ట్ అయితే తీసుకుంటున్నాం అన్నమాట. మేమే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడే రెస్ట్ అయితే తీసుకుంటారన్నమాట. ఎందుకంటే ఈ చెట్టు కింద చాలా చల్లగా ఉండదన్నమాట. అప్పుడే చాలా దాహం వేసింది అన్నమాట. చూడైతే నేను ఎట్లా నీరు తాగుతున్నానో, చాలా ఎండగా కూడా ఉంది. మనోడైతే నీళ్ళు తాగే లోపు నన్నైతే వదిలేసి పోతున్నాడు అన్నమాట. చూడండి ఎంత కష్టంగా ఉందో. అలా వచ్చి ఇక్కడైతే నీరు తాగుతున్నారు చూడండి, చాలా కష్టం అన్నమాట. మనోడైతే ఇంకా పోతూనే ఉన్నాడు అన్నమాట. ఆగరా బాబు అంటే ఫైనల్లీగా ఊరైతే వచ్చేసాము అనుకుంటున్నారా? ఇదైతే మా ఊరు కాదన్నమాట, మా కింద ఊరు. ఈ ఊర్లో అయితే చర్చ్ అయితే ఒకటి ఉంది. దాని పక్క నుంచి అయితే మేమైతే వెళ్ళాలన్నమాట. చూడండి ఎట్లా వెళ్తున్నామో. ఇది మొత్తం చర్చ్ అన్నమాట. వెలుగైతే వేశారు. అలా ముందుకొస్తే మా ఊరు దేవత గుడి అనేది ఉంటుంది. మేము ఇక్కడే పూజిస్తామన్నమాట. పోయే ఆదివారం అయితే వారాలు అయితే ఇక్కడే జరిపారన్నమాట. మేమైతే ఇక్కడే జరిపాము, కానీ వీడియో అయితే తీయలేదు. దసరా పండగ అయితే మామూలుగా ఉండదు అన్నమాట. ఇక్కడ చాలా బాగా జరుపుకుంటారన్నమాట. గ్రామ దేవత కదా, చాలా పెద్ద పండగ అయితే చేస్తారు మామ. దగ్గరలో అయితే వచ్చామన్నమాట. ఫైనల్గా అయితే ఊరైతే వచ్చేసాం మామ. చూడు, మొత్తం డాబిల్లేలు అన్నమాట కొండపైన. అదంతా జొన్న మామ చూడండి. ఈ రోజు అయితే చాలా ఎండగా కూడా అండ్ మనం తల మీదే మోసే బరువు అయితే చాలా అయితే చాలా బరువుగా ఉంది. అయినా పర్వాలేదని మోసుకుంటూ పోతున్నాం అన్నమాట. ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చేసాం. చాలా హ్యాపీ అనిపించింది అన్నమాట. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఇన్‌స్టాగ్రామ్ పేజ్ ఫాలో అవ్వండి. Thank you guys, thank you so much.